ఒకటి. సీతా అపహరణ ప్రారంభం. లంక రాక్షస రాజు రావణుడు మంత్రాలతో సీతను రాముడి ఆశ్రమం నుండి అపహరించాడు. ఈ సమయంలో రాముడు మరియు లక్ష్మణులు బంగారు మృగం తర్వాత చాలా దూరం వెళ్లారు. రావణుడు సీతను తన రథంలో బలవంతంగా తీసుకెళ్తున్నాడు. తల్లి సీత ఆకాశమంతటా హృదయ విదారకంగా ఏడుస్తోంది. రామా, లక్ష్మణా! రెండు. జటాయువు ప్రవేశం. ఆ కేక విని జటాయువు అనే మహాయోధుడు ఆకాశం నుండి రావణుడి రథం వైపు పరుగెత్తాడు. జటాయువు వయసుతో బలహీనంగా ఉన్నప్పటికీ ధర్మాన్ని రక్షించడానికి తన ప్రాణాలను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. సీతను చూస్తూ, అమ్మా, భయపడకు, నిన్ను రక్షించడానికి నేనిక్కడ ఉన్నాను అని ఆమెకు హామీ ఇచ్చాడు. మూడు. మహాయుద్ధం. రావణుడిని ఆపి జటాయువు భయంకరమైన యుద్ధాన్ని ప్రారంభించాడు. అతను తన రెక్కలతో రథాన్ని నాశనం చేసి గుర్రాలను చంపాడు. రావణుడు కత్తులు, గదలు మరియు శక్తి ఆయుధాలతో కోపంతో దాడి చేశాడు. రక్తంతో తడిసిపోయిన ముసలి జటాయువు ధైర్యం కోల్పోలేదు. ప్రతి దాడిని ఎదురుదాడి చేస్తూనే ఉన్నాడు. నాలుగు. చివరి క్షణం. ఆయుధాల వర్షంలో రావణుడు చివరికి జటాయువు రెక్కలను నరికివేశాడు. నేలపై పడి, శరీరం బలహీనపడి సీతవైపు చూపు మరల్చి రాముడి దగ్గరికి వెళ్ళి, చెప్పు, నేను నీకోసం పోరాడాను అని నిశ్శబ్ద ప్రతిజ్ఞ చేసి కళ్ళు మూసుకున్నాడు. రావణుడు తన మిగిలిన శక్తితో సీతను తీసుకెళ్లాడు. ఐదు. రాముడి వేదన. కొంతకాలం తరువాత రాముడు మరియు లక్ష్మణులు తిరిగి వచ్చి రక్తంతో నిండిన జటాయువును చూశారు. జటాయువు తన చివరి శ్వాసతో సీతా అపహరణను వివరించాడు. ధర్మరక్షణ కోసం తన ప్రాణాలను త్యాగం చేసిన ఈ గొప్ప వీరుడికి రాముడు స్వయంగా అంతిమ సంస్కారాలు చేశాడు. జటాయువు త్యాగం.